అందరికీ నమస్కారం, ఛానల్లోకి స్వాగతం అండి. ఈ యొక్క ఆగస్టు నాలుగున వస్తున్నటువంటి ఇక ఆషాఢ అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పురాణాల ప్రకారం ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజు ఎవరైతే ఖచ్చితంగా పితృతర్పణం చేసుకుంటారో వారి యొక్క ఆత్మలు శాంతిస్తాయని, అలాగే వారికి అనుకూలమైనటువంటి ఫలితాలను అందేలా వారు ఆశీర్వదిస్తారని చాలా మంది భావిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజు ఈ యొక్క simha rasi వారు ఈ చిన్న పని చేస్తే చాలు, వారికి అఖండమైనటువంటి రాజయోగంతో పాటు ఆ లక్ష్మీదేవి కటాక్షం, అంతేకాదు ఆ శివుని యొక్క ఆశీస్సులతో సిరి సంపదలు అనేవి కోట్లకు కోట్లు ఇక పడబోతున్నాయి. వీరికి ఎప్పుడు లేనట్టుగా లక్షల్లో డబ్బులు సంపాదించే అవకాశాలు ఖచ్చితంగా కనిపించబోతున్నాయి. కాసుల వర్షం కురిపించడానికి ఆ యొక్క శివ పార్వతులు కూడా ఇక మీ ముందుకు రాబోతున్నారనేది మాత్రం మర్చిపోవద్దు. అయితే simha rasi వారు ఆ చేయవలసినటువంటి పనులేంటి, అలాగే తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజు simha rasi వారు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఆ యొక్క శివుని అనుగ్రహంతో మీకు సిరి సంపదలకు అసలు లోటే ఉండకుండా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు పడుతున్నటువంటి అన్ని బాధల నుంచి విముక్తి కావడానికి కేవలం కొన్ని గంటల సమయం మాత్రమే ఆసన్నమైంది అనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజు మీరు చేయవలసినటువంటి పరిహారం ఏంటి, అలాగే తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు, అలాగే పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వాటి తర్వాత మీకు వచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క simha rasi వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ పరిహారం ఇక అవలంబించి తీరాల్సిందే. లేకపోతే మీకు ఉన్నటువంటి ఇప్పటి నుంచే ఇక ఇబ్బందులు మరింత కంటిన్యూ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అయితే అసలు చేయవలసిందేంటి, వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక మీరు పొద్దున్నే తెల్లవారుజామున అంటే అమావాస్య రోజు నాలుగవ ఇక నాలుగింటికి ఇక నాలుగో తారీఖు లేసేందుకు ప్రయత్నించండి. లేచిన అనంతరం నాలుగున్నర ఐదు ఆ సమయంలో మీరు ఖచ్చితంగా తలస్నానం చేసి ఇక నల్ల నువ్వును గాని ఇక లేదా తెల్ల నువ్వులను గాని మీ చేతిలో ఉంచుకోండి. కొన్ని పూలను కూడా మీ యొక్క చేతిలో ఉంచుకొని ఆ యొక్క సూర్య భగవానుని ఇక వైపు చూసి మీరు ఖచ్చితంగా ఈ యొక్క మంత్రాన్ని లేదా మీ యొక్క తండ్రి గారిని ఇక జపించుకోండి. వారి యొక్క ఇక మీరు ఏదైతే కోరుకుంటున్నారో వారి ఆత్మకు శాంతి కలగాలని లేదా వాళ్ళు ఎక్కడున్నా సరే మంచిగా ఉండాలని మీ మనసులో కోరుకోండి. అప్పుడు అంతేకాదు దాని తర్వాత కొంచెం నీళ్లతో ఆ యొక్క ఏదైతే తీసుకున్నారో నల్ల నువ్వుల్ని అలాగే తెల్ల నువ్వుల్ని ఇక జారి విడిచండి. మీ దగ్గరలో ఉంటే సముద్ర స్నానం కానీ లేదా నదిలో కానీ దీన్ని విడిచేందుకు ఇక ప్రయత్నించండి. లేదంటే ఒక బకెట్లో ఆ యొక్క పితృతర్పణాన్ని మీరు తీసుకున్నటువంటి ఆ యొక్క నల్ల నువ్వుల్ని లేదా తెల్ల నువ్వులతో ఇక వాటర్ కలిపి కిందకు జాడ విడిచే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. దీనివల్ల మీ యొక్క తల్లిదండ్రులే కాదు, ఎవరైతే ఇక మీ యొక్క తల్లిదండ్రులు కోల్పోయారో వారిని మీరు తలుచుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుకోవచ్చు. అలాగే ఇది చేసిన అనంతరం మీకు దగ్గరలో ఉన్నటువంటి వారికి లేదా పేదవారికి మీకు తోచినంత సహాయం అంటే ఇక డబ్బులే ఇవ్వాల్సిన పని లేదు. మీ చేతిలో ఏ ఉంటే ఆ వస్తువులను ముఖ్యంగా చక్కెర గాని ఉప్పును గాని దానం ఇవ్వడానికి ప్రయత్నించండి. మీ యొక్క తల్లిదండ్రులు, పితృలు లేదా ఎవరైనా చనిపోయిన వారు ఎవరైతే ఉంటారో వారిని తలుచుకుని ఈ యొక్క దానం చేసినట్లయితే వారి యొక్క ఆత్మశాంతి కలగడమే కాదు, మీపై ఉన్నటువంటి అన్ని ఇక ఆర్థిక ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోయే అవకాశాలుంటాయి. ఈ యొక్క simha rasi వారు మర్చిపోకుండా ఇక ఈ యొక్క ఫలితాలను అలాగే పరిహారాలను చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ యొక్క simha rasi వారు మరొక పని చేస్తే మంచి శుభ ఫలితాలు పొందుకోవచ్చు. పశు పశువులకు అంటే పశువులకు కానీ మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి కుక్కలు కానీ ఆవులు కానీ ఏదైనా సరే ఒక జంతువులను లేదా వారికి ఇక కొంత ఆహారాన్ని పెట్టడం లేదా పక్షులకైతే ఏదైనా ధాన్యాన్ని విసరడం లేదా ధాన్యం పెట్టడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ఆ యొక్క శనిగ్రహ అను అనుగ్రహం పొందడం వల్ల మీపై ఉన్నటువంటి దుష్ట ప్రభావం అలాగే నరదిష్టి నరఘోషవి కూడా అన్ని కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశాలు ఈ రాశి వారిపై ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ జంతువులకు అలాగే పక్షులకు ఆహారాన్ని ఇవ్వడంలో మాత్రం అలసత్వం చేయకూడదు. దీనివల్ల ఆ యొక్క శనిగ్రహ ప్రభావానికి లోనవ్వడమే కాదు, మీ యొక్క తల్లిదండ్రులు లేదా ఎవరైతే మీరు పత్రుదర్పణం చేశారో వారి యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశం కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. మీరు ఈ చేసేటువంటి ఇక ఈ యొక్క పరిహారం గురించి ఎవరితోనూ చెప్పకూడదు. అలాగే ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజు ఇవన్నీ అయిపోయిన తర్వాత మరొకసారి తలస్నానం చేసి దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళడం లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి పూజ సామాగ్రి లేదా పూజ గదిలో ఇక దీపారాధన చేసినట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకునే అవకాశం ఈ రాశి వారికి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.